పిడుగులు పడేటప్పుడు అర్జున ఫాల్గునా అని ఎందుకు పెద్దలు అనమంటారు వర్షం పడే సమయంలో పిడుగులు పడటం ప్రకృతి ధర్మము ఆ సమయంలో చెట్టు క్రింద ఉండకూడదు అలాగే అర్జున ఫాల్గున అనుమనటంలో ఓ గొప్ప ఇతిహాస కథ కూడా ఉంది మహాభారత గాథలో అజ్ఞాతవాసాన్ని ముగించిన అర్జునుడు ఆయుధాల కోసం ఉత్తరుడిని వృక్షం వద్దకు తెస్తాడు ఉత్తర గోగ్రహణం ద్వారా గోవులకు తరలించుకుపోతున్న దుర్యోధన కర్ణాదులను ఎదుర్కోవటానికి ఆయుధాలు వృక్షం మీద నుంచి కిందకు తెమ్మంటాడు అప్పుడు ఉత్తర కుమారుడు భయపడుతుంటే తనకున్న పది పేర్లను చెప్ చెప్పి ఉత్తర కుమారుడి భయం పోగొట్టి ధైర్యాన్ని కలిగిస్తాడు అర్జునుడి పది నామదేయాలు అర్జున ఫాల్గున పార్దా కిరీటి శ్వేతవాహన బీబస్తా విజయ కృష్ణ పాండవులు పెట్టిన పేరు సవ్యసాచి ధనుంజయ కావున అర్జునుడి పది పేర్లలో పిడుగులు పడ్డప్పుడు ఏ పేరు తలచినా భయం తీరుతుంది కొన్ని ప్రాంతాల్లో పిడుగు పడుతున్నప్పుడు అర్జునుడి రథచక్ర సూల విరిగిందని అదే పిడుగని చెబుతారు అలా చెప్పటంలో కూడా అర్జునుడిని తలచి వినిపించటమే